ఆయనేమో ఈయనే నా ప్రియ కుమారుడు అని అక్కడి నుంచి శబ్దం చేస్తున్నాడు. కిందేమో జ్యేష్ఠ కుమారుడు యేసుక్రీస్తుల వారు బాప్తీసం తీసుకున్నాడు. మరో కుమారుడేమో ఆయన మీదకి వెళ్ళాడు. ఒకే సందర్భంలో మనకి ఎంతమంది కనబడ్డారు? మరి ఒక్కరే అంటారేంటి? నాకు ఏం అర్థం అవ్వలేదండి, దేన్ని బట్టి అంటున్నారు వీళ్ళు? ముగ్గురు అక్కడ నీకు స్పష్టంగా కనబడుతున్నారా? కనబడుతున్నారు. స్పష్టంగా తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను అంటే తండ్రి మాట్లాడుతున్నాడు కుమారుడు గురించి, యేసుక్రీస్తుల వారి గురించి. ఇదిగో నా కోసం నేనున్న లోకాన్ని విడిచిపెట్టి అదిగో మట్టి లోకానికి వెళ్ళాడు, మనుషులు అందరినీ కాపాడడానికి ఏ పాపం చేయకపోయినా బాప్తిసం తీసుకున్నాడు, అదిగో పరిచర్యకి వెళ్ళబోతున్నాడు వాక్యం చెప్పడానికి, సువార్త చెప్పడానికి, లోకాన్ని కాపాడడానికి వచ్చిన నా కొడుకు అని ఈయన యందు నేను ఏం చేస్తున్నాను, ఆనందిస్తున్నానని తండ్రి తన ఆనందాన్ని చెప్పుకుంటున్నాడు పరలోకం నుండి. బాగా వినాలి. తండ్రి మాట్లాడుతున్నాడు, యేసుప్రభు బాప్తిసం తీసుకున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మీదకి వెళుతున్నాడు. ముగ్గురు కనబడుతున్నారా? కనబడుతున్నారు. మరి ముగ్గురు ఒకరంటే ఏం చేయాలి?